Welcome to Rakkasi Masti. ఒక అడవిలో ఒక జిత్తుల మారి నక్క ఉండేది. అది ఎప్పుడూ ఇతర జంతువులను మోసం చేసి నవ్వుకోవడంలో ఆనందం పొందేది. ఒకరోజు ఆ నక్క తన స్నేహితురాలు కొంగను చూసి, మిత్రమా, ఈరోజు నువ్వు మా ఇంటికి భోజనానికి రా అని ఆహ్వానించింది. కొంగ చాలా సంతోషంగా, వావ్, నా స్నేహితురాలు నన్ను భోజనానికి పిలిచింది అని అనుకుంది. ఆ రోజు సాయంత్రం కొంగ నక్క ఇంటికి వెళ్ళింది. నక్క కొంగను చూసి, రా మిత్రమా, మనిద్దరం కలిసి భోజనం చేద్దాం అని ఆహ్వానించింది. నక్క రెండు ప్లేట్లలో వేడివేడి సూపు వడ్డించి, నీకు కావలసినంత స్వీకరించు మిత్రమా అని చెప్పింది. నక్క మాత్రం చక్కగా నాలుకతో సూపును నాకటం ప్రారంభించింది. కానీ ఆ పూర్ కొంగకి ఆమె పొడవైన ముక్కు వల్ల ఆ సూపుని తినలేకపోయింది. ఎంత ప్రయత్నించినా ప్లేట్లోని సూపు ఆమెకు అందలేదు. కొంగ యొక్క అసౌకర్యాన్ని చూసి నక్క నవ్వుకుంది. కొంగ బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంగ నక్కకు మంచి గుణపాఠం నేర్పాలని ఆలోచించింది. ఒక ఉపాయం తట్టింది. తట్టిందే మొదలు నక్క దగ్గరికి బయలుదేరింది. కొంగ నక్క దగ్గరికి వెళ్ళి, ప్రియమైన మిత్రమా, రేపు నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలి అని పిలిచింది. నక్క ఆనందంతో, నాకు ఆస్వాదించడానికి మరొక అవకాశం వచ్చింది అని సంతోషించింది. మరుసటి రోజు నక్క కొంగ ఇంటికి వెళ్ళింది. నా మిత్రునికి స్వాగతము, నీకోసమే ప్రత్యేకమైన వంటకం తయారు చేశాను, రా ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని ఆహ్వానించింది. కొంగ రెండు పొడవైన సన్నని గొంతు ఉన్న సీసాల్లో పాయసం పెట్టింది. దానిని చూసి నక్కకు ఆశ్చర్యమేసింది. కొంగ తన పొడవైన ముక్కుతో సులభంగా తినింది. కానీ నక్క తన నోరు సీసాలో పెట్టలేకపోయింది. ఎంత ప్రయత్నించినా తినలేకపోయింది. బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు కొంగ నక్క దగ్గరికి వెళ్ళి, మిత్రమా, ఇతరుల మీద సరదాగా ఆడుకోవడం మంచిది కాదు. ఇప్పుడైనా నీకు అర్థమైందా? స్నేహితుణ్ణి బాధపెట్టి మనం ఎప్పుడూ సంతోషంగా ఉండలేము. ఇతరులను మోసం చేస్తే ఒకరోజు మనమే మోసపోతాం. ఎల్లప్పుడూ మంచిగా ఉండాలి అనే విషయం నక్క తెలుసుకొని అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయింది.